సో దీని కెపాసిటీ 20 kgs అండి. దీంట్లో మనము 20 kgs seeds వేస్తే, పల్లి వేస్తే 1 hour 45 minutes పడుతుంది. మనకి 8 kgs oil వస్తుందండి. 12 kgs oil cake వస్తుంది. దీన్ని మనము పశువులకు కానీ, క్యాటిల్ ఫీడ్గా కానీ, లేదంటే షీప్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి కానీ సేల్ చేస్తూ ఉంటాము వాళ్ళు. So per KG it depends. మీరు పౌడర్ చేసి ఇస్తేనేమో 50 రూపీస్ ఇస్తారు, పౌడర్ లేకపోతేనేమో 42 నుంచి 45 మధ్య, అంటే బల్క్ క్వాలిటీ తీసుకున్న వాళ్ళకేమో కొద్దిగా తక్కువకి ఇస్తూ ఉంటాము. కేజెస్ లెక్క తీసుకెళ్ళే వాళ్ళకేమో 45 రూపీస్ ఆ రేంజ్లో సప్లై చేస్తున్నామండి. గానుగను ఒక ఉమెన్ ఎంప్లాయీ రన్ చేయగలుగుతుందండి, ఒక లేడీ రన్ చేయగలుగుతుంది. గానుకు వచ్చి ఒకళ్ళే ఉంటారు. బట్ మనకి 4 గానుగలకి మళ్ళీ పైన ఒక లేడీ ఎంప్లాయీ ఉండాలి మనకి. ఆ సీడ్స్ తీయడానికి, చెక్క తీసుకెళ్ళడానికి, వచ్చిన ఆయిల్ని క్లాత్ ఫిల్టర్ చేయడానికి, తర్వాత ఫిల్టరింగ్ రూమ్ తీసుకెళ్ళి అక్కడ ప్యాక్ చేయడానికి. సో పైన ఒక 4 గానుకు ఒక లేడీ ఎంప్లాయీ ఉండాల్సి వస్తుంది. బట్ గానుగ మాత్రం ఒక ఉమెన్ ఎంప్లాయీ రన్ చేస్తుంది. అండ్ 20 kgs వేసిన తర్వాత ఒక అంటే 40 మినిట్స్లో ఆయిల్ వస్తుంది. మనం 3 టైమ్స్ తీస్తాం ఆయిల్ యాక్చువల్గా. సో 40 మినిట్స్లో తీస్తాము, ఆ తర్వాత ఒక 20 మినిట్స్, ఆ తర్వాత ఒక 20 మినిట్స్లో తీస్తాము. సో మనకి 8 kgs of oil వస్తుందండి. ఇది డిపెండ్స్ ఆన్ సీడ్ అండి. అంటే లైక్ ఇప్పుడు మీరు హైబ్రిడ్ సీడ్ తీసుకున్నారు, ఓన్లీ ఆయిల్ వెరైటీ తీసుకుంటే 50% వస్తుంది. మీరు ఎడిబుల్ వెరైటీ తీసుకుంటే 40% మాత్రమే వస్తుంది మీకు. అండ్ మీరు స్పీడ్ బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు మిషన్ అనుకోండి మీకు 45 మినిట్స్లో కూడా వస్తుంది. ఇది 2 RPMలో తిరుగుతుంది కాబట్టి మీకు 1 hour 45 minutes నుంచి 2 hours దాకా పడుతుంది. And it's also depends on skill of the employee కూడా. అంటే మీరు యాక్చువల్గా మీకు ఆయిల్ రావాలి అంటే some quantity of water use చేయాలి ఏ సిస్టంలో అయినా సరే. లైక్ మీరు మిషన్ యూస్ చేసినా, బుల్ డ్రివెన్ యూస్ చేసినా, ఎందుకంటే వీటికి ఓన్లీ సీడ్స్ తిప్పామనుకోండి పొడైపోతుంది సీడ్. అండ్ మీకు తర్వాత చెప్తాను, అది ఆయిల్లో లైక్ సీడ్లో మాయిశ్చర్ మీద డిపెండ్ అయ్యి కూడా ఉంటుంది మీకు ఎంత స్పీడ్గా ఆయిల్ వస్తుంది అనేది. దానికోసం మా దగ్గర ఒక మిషన్ ఉంది. సీడ్ పోసే ముందు దాంట్లో చెక్ చేస్తాము. సో 6% ఉంటే ఆప్టిమల్ వస్తుంది, ఆప్టిమల్ ప్రొడక్షన్ వస్తుంది. 6 to 7% మధ్యలో ఉండాలి. దానికి తగినంత వాటర్ ఇవ్వాలి. అది ఎంప్లాయీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ కేక్ వాటర్ పట్టించాలి. జనరల్గా మీకు మిషనర్స్లో అట్లా ఏం చేస్తారంటే మీరు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కొనడానికి వెళ్ళినప్పుడు చెక్ చేయొచ్చు, అలా వాటర్ కొట్టేస్తారు. బట్ ఇక్కడ ఈ సిస్టంలో అలా ఉండదు. ఈ సిస్టంలో ఏం చేస్తారంటే చెక్కను బయటికి తీసి ఏదైతే క్రష్ అవుతుందో ఆ చెక్కను బయటికి తీసి ఆ చెక్కకు వాటర్ పట్టిస్తారు. సో that ఏంటంటే మీకు ఇంకా బాండ్ క్రియేట్ అవుతుంది. అంటే వాటర్ అనేది కెటలిస్ట్ అనేది, మీకు వాటర్ అనేది ఆయిల్లోకి రాదు, వాటర్ ఆయిల్ కంప్లీట్గా మిక్స్ అవ్వు, అదొక కెటలిస్ట్ మీకు. అంటే మీకు వాటరు ఎందుకు యూజ్ అవుతుందంటే ఈ చెక్క అనేది పట్టు కోసం యూజ్ అవుతుంది. ఆ వాటర్ చెక్కకి వెళ్ళిపోతుంది. మీకు చూస్తే వాటర్ తీసాక ఇప్పుడు మీకు ఆయిల్ తీసాక 8 kgs oil వస్తే మీకు చెక్క వచ్చేసి 13 kgs. మనం వేసిన 20 kgs సీడే, కానీ ఈ ఆయిల్ కేక్ వచ్చేసి 13 kgs ఉంటుంది. అంటే 1 kg water ఏదైతే పట్టించామో అది చెక్కలోకి వెళ్ళిపోతుంది, ఆయిల్లోకి వెళ్ళదు. సో అందుకని మేము ఏం చేస్తామంటే ఈ చెక్క కూడా ఇంపార్టెంటే మాకు, ఇది సేల్ చేసుకోవాలి కాబట్టి తీసిన తర్వాత దీన్ని డ్రై చేస్తాము, ఈ కేక్ని డ్రై చేస్తాము. ఆయిల్ డ్రై చేయాల్సిన అవసరం పెద్దగా ఉండదు. లైక్ ఒక 1 or 2 hours మీకు బాగా సన్నీ డేలో లైక్ ఎండ కాస్తే ఆ ఎండలో పెట్టేయచ్చు, 1 or 2 hours పెట్టేయచ్చు. బట్ ఈ చెక్కను మాత్రం 2-3 డేస్ మేము పెట్టేస్తాం, అంటే నార్మల్ వెయిట్కి తీసుకొస్తాము. ఆ మాయిశ్చర్ అనేది ఎవాపరేట్ అయిపోయి అది 12 kgs వచ్చిన దాకా ఉంచుతాము. అంటే 20 kgs వేస్తే మీకు 8 kgs oil వస్తుంది, 12 kgs oil cake వస్తుంది. సో ఆయిల్ అనేది జనరల్గా it's high quality product అండి. కేక్ కూడా హై క్వాలిటీ. ఎందుకు హై క్వాలిటీ అంటే మీకు బయట మార్కెట్లో దొరికే చెక్క ఎలా ఉంటుందంటే మీకు ఎక్కువగా రిఫైన్డ్ ఆయిల్ ఇండస్ట్రీస్ నుంచి వస్తుంది. రిఫైన్డ్ ఆయిల్స్లో మీకు యూస్ చేసే కెమికల్స్ మనం ఏమనుకుంటామంటే వాళ్ళు ఆ రెసిడ్యూస్ కూడా మేము రిమూవ్ చేస్తాము, ఆ కెమికల్స్ ఆయిల్ ఉండవు అని చెప్తారు. బట్ ఈ చెక్కలో ఉంటుంది కదా, ఆయిల్లో కూడా 100% కెమికల్స్ ఉంటాయి. అండ్ ఈ చెక్కలో కూడా కెమికల్స్ ఉంటాయి. ఈ చెక్కను మనం ఏం చేస్తామంటే వాళ్ళ రిఫైన్డ్ ఇండస్ట్రీస్ వచ్చిన చెక్కని పౌల్ట్రీలో ఫీడ్ కింద యూస్ చేస్తారు, క్యాటిల్ ఫీడ్ కింద యూస్ చేస్తారు. సో ఆ కెమికల్ రెసిడ్యూస్ అనేది మీరు ఇండైరెక్ట్ ఫామ్లో తీసుకుంటున్నారు. సో త్రూ ఎగ్స్ కావచ్చు, త్రూ మీట్ కావచ్చు, లేదంటే త్రూ మిల్క్ కావచ్చు. సో ఆ దరిద్రాన్ని మనము ఆయిలే కాకుండా మళ్ళీ మనం వేరే రకంగా కూడా తింటున్నాము. వాళ్ళు ఇక్కడ వచ్చేసి మనం ఎలాంటి కెమికల్స్ యూస్ చేయం కాబట్టి ఇది క్యాటిల్కి కూడా చాలా మంచిది, పౌల్ట్రీ ఫీడ్కి చాలా మంచిది. మా దగ్గర ఫిషరీస్ వాళ్ళు తీసుకెళ్తారు, పౌల్ట్రీ వాళ్ళు తీసుకెళ్తారు, అండ్ అలాగే ఈ క్యాటిల్ లైక్ గేదెల వాళ్ళు లేదంటే డైరీ ఫార్మ్స్ వాళ్ళు కూడా తీసుకెళ్తారు. ఇది వాళ్ళకి ఫ్యాట్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది కంపేర్ టు మీరు అవుట్ సైడ్ చెక్క లైక్ ఏదైతే కెమికల్ ఇండస్ట్రీ నుంచి తెచ్చిన చెక్క ఉంటుందో రిఫైన్డ్ ఆయిల్స్ నుంచి, దాంతో కంపేర్ చేస్తే దీంట్లో ఆయిల్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్యాట్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అండ్ క్యాటిల్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. సో మనం ఎక్కువగా అంటే 50% పల్లి రన్ చేస్తాము, ఎందుకంటే ఈ ఏరియాలో ఎక్కువగా పల్లి డిమాండ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ మెజారిటీ ఏరియాస్ పల్లి వాడతారు. కొన్ని ఏరియాస్ వచ్చేసి నువ్వుల నూనె వాడతారు, కొన్ని ఏరియాస్ వచ్చేసి కుసుమ నూనె ఎక్కువ వాడతారండి. సో ఆవాల నూనె సిటీస్లో ఎక్కువగా వాడుతున్నారు ఆవ నూనె అన్నది. సో మనం కొబ్బరి నూనె డిమాండ్ బట్టి రన్ చేసుకుంటున్నాం. మన దగ్గర ఉన్న 16 గానుగాసులో ఏమి డిసైడ్ చేయాలి, మన దగ్గర ఆయిల్ ఏది ఎక్కువ మూవ్ అవుతుందో చూసుకొని దాన్ని బట్టి రన్ చేస్తామండి. మేమేం చేస్తామంటే ఇది మాయిశ్చర్ మీటర్ అండి. అంటే ఇది ఆల్మోస్ట్ ప్రతి ఆయిల్ సీడ్కి వర్క్ చేస్తుంది. ఆయిల్ సీడ్లో ఎంత మాయిశ్చర్ ఉంది అంటే, మాయిశ్చర్ ఎందుకు చెక్ చేయాలి అంటే మీకు ఆయిల్ ఎంత త్వరగా వస్తుంది, ఎంత క్వాలిటీగా వస్తుంది, ఎంత క్వాంటిటీ వస్తుంది అన్నది కూడా సీడ్లో ఉన్న మాయిశ్చర్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. సో మీకు 6% are 5%, 5% బిలోకి వెళ్ళిపోతే మీకు అది ఎక్కువగా పొడి అయిపోతుంది. సో మీకు ఆప్టిమమ్ కెపాసిటీ రావాలి, హై క్వాలిటీ ఆయిల్ రావాలంటే 6 to 7% మధ్యలో ఉండాలండి. సో మేము ఏం చేస్తామంటే ప్రతి బ్యాచ్ వేసే ముందు మా ఇన్ఛార్జ్ ఏం చేస్తారంటే ఈ మాయిశ్చర్ మిషన్లో సీడ్ పోస్ట్ చెక్ చేస్తారండి.
దీనికి నిండా 50 గ్రామ్స్ పడుతుందండి. 50 గ్రామ్స్ వేయాలి. వాళ్ళు ఆల్రెడీ క్యాలిబ్రేట్ చేసేస్తారు. ఇది నేషనల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇండియా వాళ్ళ దగ్గర నుంచి తెప్పించాం, గుజరాత్ నుంచి. వాళ్ళు క్యాలిబ్రేట్ చేస్తారు, ఏ సీడ్ ఎలా ఉంటుంది అన్నది వాళ్ళు మనకి వీడియోలో చూపించి క్యాలిబ్రేట్ చేస్తారు వాళ్ళు. మీరు చూస్తే ఇప్పుడు నేను 50 గ్రామ్స్ సీడ్స్ వేసాను దీనికి. మీరు మాయిశ్చర్ కూడా చెక్ చేయొచ్చు ఎంత ఉందన్నది. 6.6% ఉంది. సో అంటే 6 to 7% మధ్యలో మేము మాయిశ్చర్ ఉంచుతామండి. మేము బయట ఆరబోసినప్పుడు కూడా, అంటే మేము యాక్చువల్గా సీడ్స్ అనేవి ఎండ పెట్టాలంటారు, బట్ మేమైతే ఆరబోస్తాము. రెండింటి డిఫరెన్స్ ఉంది. మీకు ఎండలో వేసేస్తే అది 2-3 అవర్స్లో 5% బిలోకి వెళ్ళిపోతుంది బేస్డ్ ఆన్ the temperature. మేము అందుకని ఏం చేస్తామంటే మా షెడ్లు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఆరబోస్తాం వాటిని. సో 6 to 7% మధ్యలో తీసుకొస్తాం వాటిని. మీకు ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక, ఈ సీడ్కి 40% వస్తుంది మేము యూస్ చేసే సీడ్కి. అది 6 to 7% మధ్యలో ఉంటే 40% వస్తుంది అన్నది. మీకు 7% కంటే ఎక్కువ ఉంటే ఆయిల్ వస్తుంది. ప్రాబ్లం ఏమవుతుందంటే ఆ కేక్ అనేది బబుల్ గమ్లా తయారైపోతుంది. ఎంప్లాయ్కి చాలా డిఫికల్ట్ అవుతుంది, దానికి ఈ రోకలికి చుట్టుకుపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో మాయిశ్చర్ ఉంది. మనం కెటలిస్ట్ రోల్ ప్లే చేయడానికి అవుట్ సైడ్ నుంచి కొద్దిగా మాయిశ్చర్ ఇస్తాము, అంటే వాటర్ ఇస్తాం కాబట్టి అది బబుల్ గమ్లా అయిపోయి దీనికి చుట్టుకుపోతుంది. ఆయిల్ రావటం వస్తుంది. బట్ ప్రాబ్లం ఏమవుతుందంటే మీకు 2 అవర్స్ అవ్వాల్సిన బ్యాచ్ 2.5 అవర్స్ పడుతుంది. ఆ చెక్క అంతా తీయాలి, మళ్ళీ రోకలు పైకి తీయాలి. అండ్ 6% are 5% బిలోకి వెళ్ళిపోయింది అనుకోండి, చెక్కకి ప్రాబ్లం ఏమి ఉండదు, అంటే బబుల్ గమ్లో ఏం అవ్వదు, అది పొడైపోతుంది ఎక్కువ, ఆయిల్ చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడు మీకు 40% వచ్చేది 35%, 32% అలా వస్తుంది ఆయిల్. అంటే మాయిశ్చర్ ఎక్కువైతేనేమో చెక్కతో ప్రాబ్లం అవుతుంది, ఆయిల్ కేక్ అనేది బబుల్ గమ్లా అయిపోతుంది, అది తీయటం చాలా కష్టమైపోతుంది. మాయిశ్చర్ తక్కువ ఉందనుకోండి, అది పొడిలాగా అయిపోయి మీకు ఆయిల్ దిగుబడి చాలా తక్కువ వస్తుంది. సో అందువల్ల ఈ 6 to 7% maintain చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది దీనిలో ఇది మనం ఆయిల్ తీసిన తర్వాత వచ్చే బై ప్రోడక్ట్ అండి, ఆయిల్ కేక్. ఇది ఇందాక చెప్పాను కదా, మనకి ఆయిల్ పోయిన తర్వాత ఒక 13 kgs దాకా చెక్క వస్తుంది అన్నది. సో దాన్ని ఇలా మేము ఆరబెడతామండి. అంటే ఇప్పుడు బయట వర్షం పడటం వల్ల ఇలా షెడ్లో పెట్టాం వాటిని. జనరల్గా ఎండ ఉంటే ఎండలో పెట్టేస్తాము. ఏదైతే మాయిశ్చర్ మనం అవుట్ సైడ్ నుంచి ఇచ్చామో ఆయిల్ తీయటానికి, అది డ్రై అయ్యేదాకా ఇలా ఆరబెడతామండి. ఇంకా స్టిల్ దీంట్లో పప్పు ఉంది. సో ఈ ఎద్దుగానగలో ఉన్న అతిపెద్ద బ్యూటీ ఏంటంటే స్టిల్ ఇంకా కొద్దిగా నలగాల్సిన పప్పు ఉంటుంది. అందుకనే రైతులు దీన్ని ఎక్కువగా ఇష్టపడతారు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఫ్యాట్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. మిషన్లో అయితే మీకు ఇది కంప్లీట్గా క్రష్ అయిపోతుంది. అండ్ కెమికల్స్లో అయితే అసలు మీకు ఇలాంటి ఏమీ ఉండను కూడా ఉండదు కెమికల్ సిస్టమ్ అయితే. ఇది 2.5 kgs సీడ్కి ఒక 1 kg oil వస్తుంది. 40% చెప్పాను కదా ఆయిల్ వచ్చేది. సో 40% ఆయిల్ వస్తుంది. ఇది ఒక 1.5 kg మనకి కేక్ వస్తుందండి. అది ఇది డిపెండ్స్ ఆన్ నేను బల్క్ క్వాంటిటీ తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, అండ్ అలాగే కేజెస్లో తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది. ఎందుకంటే మాకు కూడా రిస్క్ తగ్గాలి కదా. సో బల్క్లో తీసుకెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే టన్ 2 టన్స్ ఒకేసారి వెళ్ళిపోతుంది. సో వాళ్ళకి 42, 43 రేంజ్లో ఇస్తున్నాము. అండ్ కొంతమంది ఏం చేస్తారంటే అండి, షీప్ ఫార్మింగ్ వాళ్ళు వస్తారు. వాళ్ళకేంటి ఇలా కేక్ వద్దు, వాళ్ళకి పౌడర్ కావాలి. సో మేము దాన్ని పౌడర్ చేసి ఇస్తున్నాము. సో పౌడర్ చేసి ఇస్తే 50 రూపీస్కి తీసుకెళ్తున్నారు వాళ్ళు. సో అది వాళ్ళు షీప్స్కి వాటికి ఎక్కువగా యూజ్ అవుద్ది.
డైరీ వాళ్ళకి
అది మీకు ఫ్యాట్ పర్సంటేజ్ పెరుగుతుందండి. మీకు మిల్క్లో వచ్చే ఫ్యాట్ పర్సంటేజ్ పెరుగుతుంది. అంటే దీన్ని సమ్మర్లో ఎక్కువగా యూస్ చేయరు. ఇప్పుడు నుంచి సీజన్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా మీకు ఎప్పుడైతే ఎన్విరాన్మెంట్ కూల్ అవుతుందో అప్పుడు యూస్ చేస్తారు. కానీ ఇది ఎక్కువగా మన సైడ్ కంటే కూడా చిత్తూరు సైడు, మీకు తమిళనాడు బోర్డర్ ఏరియాస్లో ఎక్కువ యూస్ చేస్తారండి పల్లి చెక్క అనేది క్యాటిల్కి. మన సైడ్ ఎక్కువగా కొబ్బరి చెక్క యూస్ చేస్తారు. కొబ్బరి చెక్క వచ్చేసి మన దగ్గర 60 రూపీస్ రన్ అవుతుంది రేట్ అనేది. బయట మీకు కెమికల్దే యూస్ చేస్తున్న 50 రూపీస్ ఆ రేంజ్లో ఉంది. ఇది మన దగ్గర 60 రూపీస్కి వెళ్తున్నారు, రైతులు తీసుకెళ్తున్నారు వచ్చి. అండ్ ఒకసారి వాడిన వాళ్ళే మళ్ళీ పదే పదే వస్తూ ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి అది నచ్చింది అది.